అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో విద్యార్థులతో పిఠాపురం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పిఠాపురం police circle inspector Srinivas, Shri Adarsha women's college correspondent Vasantha Prasad మాట్లాడుతూ, జీవితంలో ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగవలసిన యువతను సర్వనాశనం చేస్తున్న మాదక ద్రవ్యాలను ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ముందుగా పిఠాపురం బంగారమ్మ రావిచెట్టు సెంటర్ వద్ద విద్యార్థిని విద్యార్థులతో, యువతతో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు, యువకులు, పోలీసులు, పట్టణ ప్రముఖులు కలిసి భారీ ర్యాలీ నిర్వహించి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ ర్యాలీలో శ్రీ ఆదర్శ శ్రీ ఆదర్శ women's college, Anjana junior college, Pithapuram R R B H R ప్రభుత్వ జూనియర్ కాలేజ్ విద్యార్థులు, R R B H R junior college principal Kesavarao, degree college principal Subhashini, Pithapuram rural S I John Basha, Gollaprolu S I Ramakrishna, Kothapalli S I Venkatesh, న్యాయవాదులు భాస్కరాచార్యులు, భాస్కర్, సత్య, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం నాసాముక్త్ భారత్ మార్గ ద్రవ్యాల రహిత దేశముగా చేయడానికి గరిష్ట సంఖ్యలో యువత, యువతే శక్తి సమాజము మరియు దేశ అభివృద్ధిలో యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి.
To cure the society, only youth have to understand the impacts of the drugs which we use. So we have to say, all of you, in a very loud noise, we have to say no to the drugs. Understand? Because the drugs is a great mania to the society. It spoils your health, it spoils the family, it spoils the society. అంటే ఒకటి ఇది రాకుండా చూసుకోవడం, ఈ మత్తు పదార్థాలకి బానిసలు అవ్వకుండా చూసుకోవడం, దానికి సమాజానికి ఇదన్నీ తెలియపరచడం మీ వంతు. So first is prevention, next is treatment, తర్వాత ఉన్నది law should save the people. అంటే ఎవరైతే మత్తు పదార్థాలు ఉపయోగిస్తున్నారో, ఎవరైతే ఉపయోగిస్తున్నారో వాళ్ళని పట్టుకుని కఠినమైన శిక్ష విధించేది పోలీస్ అండ్ సెక్యూరిటీ ఫోర్సెస్. దీనికోసం మన అందరికి కూడా అహర్నిశాలు కష్టపడాలి. చేస్తారా చేయరా? సో మన సమాజంలో మన వంతు కృషి మనం చేయాలి. మీరు మీ దగ్గర ఉన్న వాళ్ళందరూ కలిసి డ్రగ్స్ ఎంత పెద్ద డేంజర్ అన్న విషయం మీరు వాళ్ళకి అందరికీ చెప్పి దాన్ని బానిసలు అవ్వకుండా మనం చూసుకోవాలి.
ప్రపంచ దేశాల్ని గడగడలాడిస్తున్నటువంటి ఈ డ్రగ్, ఈ మత్తు కలిగించేటువంటి పదార్థాలనే, ఈ మత్తునిచ్చేటువంటి పదార్థాల జోలికి వెళ్ళకూడదు అనేటువంటిది మనం అందరం కూడా గుర్తు చేసుకోవడానికి ఇవాళ ఇక్కడ అందరూ కూడా మనం గ్యాదర్ కావడం జరిగింది. మా ముందున్నటువంటి ఎవరైతే యువతి యువకులు, విద్యార్థిని విద్యార్థులు, యంగ్ అండ్ ఎనర్జెటిక్, మన భారతదేశానికి సంపద, మన భారతదేశానికి ఒక యువశక్తి అన్నమాట మీరందరూ కూడా. ఈ శక్తి మన భారతదేశం అభివృద్ధి చెందటానికి, మన సమాజము అభివృద్ధి చెందటానికి మీరు ఉపయోగపడాలి. అలాంటి యువత మీ తల్లిదండ్రులు మీరు పుట్టిన తర్వాత మిమ్మల్ని చూసి చాలా ఆనందపడతారు. తల్లి తండ్రి, గురువు దైవం, తర్వాత మన సమాజం. నాకు కూతురు పుట్టింది, కొడుకు పుట్టాడు, వీళ్ళు నాకంటే ఎక్కువ మంచి పేరు తెచ్చుకోవాలి అనేసి వారు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని అందరినీ కూడా చదివించటం, అంటే కాలేజీలకి అలాగే మనకి స్కూల్స్కి పంపించటం. తెలిసి తెలియనటువంటి వయసులో మనకి ఎక్కువగా ఈ intermediate, degree, tenth class, ninth class, eighth class వచ్చేటప్పటికి ఈ మారక ద్రవ్యాలు, మత్తుని కలిగించేటువంటి మహర్మాణి ఏదైతే ఉన్నదో గాంజా, కొకేన్, అలాగే ఓపియం, ఇలాగ కొన్ని రకరకాలైనటువంటి డ్రగ్స్ మనకి తెలియకోకుండానే మనం వెళ్ళేటువంటి, మనం చదివేటువంటి కాలేజీల్లో అయితేనే ఉండే, మనం ఎంచుకున్నటువంటి స్నేహితుల ద్వారా అయితేనే ఉండొచ్చు, లేదా మనం తిరుగుతున్నటువంటి సొసైటీలో అవుతే ఉండొచ్చు. మనకి మన జోలికి వచ్చిందంటే గనక, మన దగ్గరికి వచ్చిందంటే గనక, మనం దానికి బానిసవేమంటే గనక, తిరుగుతున్నటువంటి కాలేజీల్లో ఆ పక్కన ఉన్నటువంటి బడ్డీ కొట్టుల్లో కానీ ఎవరైనా చెడుగా డ్రగ్స్ సేవిస్తున్నటువంటి తెలిసినటువంటి వ్యక్తులు కానీ మీకు ఉన్నట్లయితే కనుక పోలీసు వారికి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తారనేటువంటిది కూడా మీకు తెలియజేస్తూ, మన పిఠాపురాన్ని, మన ఏదైతే మన అసెంబ్లీ నియోజకవర్గం ఉన్నదో ఏరియాలో కూడా ఎక్కడ లేకోకుండా మనం అందరం కూడా మీరు మీరు మాకు చెప్తేనే మేము చేయకుండా చేస్తామనేటువంటిది పోలీస్ యొక్క బాధ్యత కూడా గుర్తు చేస్తూ చేస్తారనేటువంటిది తెలియజేస్తూ, మీకు అందరికీ కూడా మరొక్కసారి మా పోలీస్ వారి తరఫున ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.